హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact at Suman T V dot కామ్కి mail చేయండి.
KCR ఈ పేరు ఇప్పుడు భారతదేశం మొత్తం తెలుసు. అనుకున్నది చేయడం ఆయన నైజం. ఒక్కసారి ఏ పనైనా తలపెడితే ఎంతవరకైనా వెళ్లి తలపడతారు. ఓటమి తప్పదని చెప్పినా, ఎంతమంది నిరాశపరిచినా సరే చివరి వరకు ఉడుంపట్టు పడతారు. అందుకే రెండు వేల ఒకటి నుండి తెలంగాణ సాధించే వరకు ఎన్నో ఆటుపోట్లు చూశారాయన. చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పటి నుండి ప్రభుత్వాలను ఎదిరించారు. వైఎస్ ఎంత హేళన చేసినా కూడా తన పట్టు మాత్రం వదల్లేదు సరికదా, అధికారంలో ఉన్న వాళ్లను చూసి కూసింత కూడా బెదరలేదు. మనది కాని సమయం అనుకుంటే కొద్దిగా వెనక్కు తగ్గుతారు. సరైన సమయం వచ్చిందంటే చాలు చెలరేగిపోతారు. అందుకే తెలంగాణ ప్రజల్లో ప్రత్యేక తెలంగాణ ఆకాంక్షను మరింత తట్టిలేపి విద్యార్థులను, మేధావులను ఒక్క తాటిపైకి తీసుకువచ్చి ఇరవై తొమ్మిదవ రాష్ట్రం ఏర్పాటుకు తాను పెద్ద దిక్కుగా ఉన్నారు. ఇందులో అమరులు, విద్యార్థుల త్యాగాలు ఉన్నా కూడా KCR ముందుండి నడిపించారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు కొత్త రాష్ట్రానికి మొదటి సీఎంగా ఉన్న KCR వ్యక్తిగత జీవితానికి వస్తే మెదక్ జిల్లా సిద్దిపేట మండలం చింతమడక గ్రామంలో ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల యాభై నాలుగులో పుట్టారు. ఆయన తల్లిదండ్రులు రాఘవరావు, వెంకటమ్మ. చిన్నప్పటి నుండి చదువు పట్ల KCR ప్రత్యేక శ్రద్ధ ఉండేది. అయితే మ్యాథ్స్, సైన్స్ కంటే తెలుగంటే KCR బాగా ఇష్టం. అందుకే తెలుగు టీచర్కు ప్రియ శిష్యుడిగా మారిపోయారాయన. ఇక పదో తరగతి పూర్తి కాగానే, అంటే తన పదిహేనవ ఏటనే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో KCR శోభ అనే ఆమెను పెళ్లి చేసుకున్నారు. తమకు దూరపు బంధువుల అమ్మాయే కావడంతో ఆయన పెళ్లి చాలా సింపుల్గా జరిగిపోయింది. పైగా ఆయనకు తొమ్మిది మంది అక్కా చెల్లెళ్ళు, ఒక అన్న ఉన్నారు. అయితే KCR ఫ్యామిలీ కంటే కూడా ఆయన భార్య శోభ కుటుంబం చాలామందికి తెలుసు. ఆమె తండ్రి జె కేశవరావు స్వాతంత్ర సమరయోధుడు. సమాజం పట్ల ఆయనకు ప్రత్యేక శ్రద్ధ ఉండేది. నిజాంకు వ్యతిరేకంగా పోరాడారాయన. దాంతో కేశవరావు ప్రభావం కొంత KCR మీద కూడా పడిందని చెప్పొచ్చు. ఇక చదువులో రాణిస్తూనే వ్యవసాయ పనుల్లో తన అన్నకు సాయం చేస్తుండేవారు KCR. ఇంటర్మీడియట్ చదువుకుంటూనే ఇంట్లోనే కుటుంబానికి తోడుగా ఉంటూనే గడిపాడు. ఇంటర్మీడియట్కు రాగానే సమాజం పట్ల అవగాహన పెరిగింది. అప్పుడప్పుడు స్నేహితులతో కలిసి రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొనేవారు. చిన్న వయసులోనే పెళ్లి కావడంతో పాటు ఉమ్మడి కుటుంబం కావడంతో కొన్నేళ్ల పాటు చదువుపైనే ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఎన్ని పనులున్నా, ఎలాంటి సమస్యలొచ్చినా కూడా KCR ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ తరువాత డిగ్రీ పాస్ అయిన ఆయన తనకు ఎంతో ఇష్టమైన తెలుగులోనే మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. ఇక తాను ఇష్టపడేది తెలుగైనా కూడా హిందీ, ఉర్దూలో మంచి పట్టు సాధించారాయన. నిజాం సమయంలో ఉర్దూ విరివిగా వాడేవారు. పైగా తెలంగాణలో చాలామందికి హిందీ, ఉర్దూ సులభంగా వచ్చేది.
అయితే kcr తాను ఎంతో ఇష్టపడి కష్టపడి ఇంగ్లీష్లో కూడా ప్రావీణ్యం సాధించారు. ఎందుకంటే కేవలం వేరువేరు రచయితల పుస్తకాలు చదవడం కోసం నేర్చుకున్నారు. దీంతో ఆయన ఈ నాలుగు భాషల్లో ప్రావీణ్యం సాధించారు. ఇక పీజీలో జాయిన్ కాగానే సాధారణంగానే రాజకీయాల వైపు దృష్టి పెట్టారు kcr. అది కూడా ఉస్మానియా కావడంతో అప్పట్లో ఇక్కడి నుండే భవిష్యత్ నాయకులు తయారయ్యేవారు. సహజంగానే భూస్వాముల కుటుంబం కావడంతో ఆయనకు ఎప్పుడూ ఆర్థికంగా పెద్దగా ఇబ్బందులు కలగలేదు. పైగా పీజీ చివరి ఏడాదిలో ఉండగానే ktr పుట్టారు. పెళ్లైన ఏడాళ్లకు సంతానం కలగడంతో రామారావును ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నారని ఆయన సన్నిహితులంటారు. ఇక ఎన్టీఆర్ అభిమాని కావడం వల్లే తారక రామారావు అని పేరు పెట్టారని కొంతమంది చెబుతుంటారు. కానీ దీనికి kcr ఒప్పుకోలేదు. ఎందుకంటే kcr టీడీపీలో జాయిన్ కావడానికి దాదాపు ఆరేళ్ల ముందు ktr పుట్టారు. ఇక ఏడాది తర్వాత కవిత పుట్టారు. కానీ సినిమా నటుడిగా ఎన్టీఆర్కి ముందు నుండి kcr వీరాభిమాని. పీజీ పూర్తి చేసుకున్నాక పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వచ్చారు kcr. అప్పటికే దేశమంతా యూత్ కాంగ్రెస్ నాయకుడిగా సంజయ్ గాంధీ ఒక ఊపు ఊపుతున్నారు. స్వతహాగా kcr కూడా డైనమిక్ లీడర్షిప్ ని ఇష్టపడతారు. దీంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సంజయ్ గాంధీ నాయకత్వంలోని యూత్ కాంగ్రెస్లో పనిచేశారు. ఆ తరువాత రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనపై జనం విసిగి వేసారి ఉన్నారు. దీంతో తన అభిమాన నటుడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టడంతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో పచ్చకండువా కప్పుకొని కాంగ్రెస్కు బాయ్ బాయ్ చెప్పేశారు kcr. ఎన్టీఆర్ ఊపు అప్పటి నుండి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నా కూడా టీడీపీ నుండి పోటీ చేసిన kcr తన ప్రత్యర్థి మదన్ మోహన్ చేతిలో ఓడిపోయారు. దీంతో కుంగిపోయిన kcr సిద్దిపేటను వదిలిపెట్టకుండా ఊరూరు తిరిగి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలను విస్తృతంగా ప్రచారం చేసి తన పట్టును పెంచుకున్నారు. అది ఎంతగా అంటే kcr అంటే సిద్దిపేట, సిద్దిపేట అంటే kcr అన్నట్లుగా ఆయన పనిచేశారు. అందుకే ఆ తరువాత వరుసగా నాలుగు సార్లు ఓటమనేదే లేకుండా విజయ విహారం కొనసాగించారు. సిద్దిపేట నియోజకవర్గంలోని సమస్యలను ఒక్కొక్కటిగా తీరుస్తూ పట్టు సాధించిన ఆయన టీడీపీలో కింగులా ఎదిగారు. ఎన్టీఆర్ కేబినెట్లో కరువు మంత్రిగా, తర్వాత బాబు కేబినెట్లో రవాణా శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. కానీ మరోసారి గెలిచినప్పుడు మంత్రిగా అవకాశం వస్తుందని ఊహించిన డిప్యూటీ స్పీకర్గా బాబు అపాయింట్మెంట్ చేయడంతో రాజకీయం మొత్తం మారిపోయింది. అంతేకాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దశను కూడా మార్చేశారు. రెండు వేల ఒకటిలో చంద్రబాబుపై తిరుగు బావుట ఎగరవేసి తెలంగాణ రాష్ట్ర సమితిని ప్రారంభించారు. తన దగ్గర పెద్ద నాయకులు లేకున్నా కేవలం తెలంగాణ వాదాన్ని నమ్ముకొని ఆయన సిద్దిపేట సీటుకు రాజీనామా చేసి trs తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ ఆవశ్యకతను, ఉమ్మడి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను ప్రజలకు చెప్పి మేల్కొలిపారు. ఎంతమంది ఎన్ని రకాలుగా బెదిరించినా తాను నమ్మిన సిద్ధాంతాన్ని వదిలిపెట్టలేదు. అందుకే అందరినీ ఒక్క తాటిపైకి తెచ్చి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించారు. కేంద్ర మంత్రులుగా అవకాశం వచ్చినా ప్రత్యేక రాష్ట్రం కోసం వదిలిపెట్టారు. ఎంపీగా ఉన్నా కూడా ఆయన పదవి కంటే ప్రత్యేక రాష్ట్ర సాధనే ముఖ్యమని పనిచేశారు. ఆయనతో పాటు యావత్ తెలంగాణ కూడా ఒక్కటే మాట మీద నిలబడింది. ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డాక కూడా ఆయన చెప్పిన మాటలను నమ్మి టీఆర్ఎస్కు పట్టం కట్టి కేసీఆర్ను సీఎంను చేశారు ప్రజలు. ఇది ఇప్పటి వరకు జరిగిన kcr యాత్ర. ఇక నుండి కూడా ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.